వెల్కమ్ టు అవర్ ఛానల్ జూలై ఎనిమిది ద్వాదశ రాశిల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందా మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వరకు మీకు పన్ను నొప్పి కానీ పొట్ట అప్సెట్ అవడం కానీ ఆరోగ్య సమస్యలు కానీ కలుగుతాయి సత్వర బాధ నివృత్తి కోసం ఒక డాక్టర్ని సంప్రదించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు భరిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనానికి వచ్చేయవలసి వస్తుంది మీ పిల్లలతో కాలాన్ని గడపడం ముఖ్యం ఎవరైతే వారి ప్రియస్కి దూరంగా ఉంటున్నారో బాగా గుర్తొస్తున్నారో ఈరోజు వారు రాత్రిపూట గంటల తరపుడి ఫోన్లో మాట్లాడతారు సహా ఉద్యోగులతో మసిలేటప్పుడు తెలివి ఉపాయం అవసరము మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మర్చిపోయేలాగా చెబుతుంది రాత్రిపూట పక్కపక్కనే పక్క పక్కనే ఉన్న ఒక రాగి పాత్రలో నీటిని ఉంచండి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని అతి సమీపంలో ఉన్న చెట్టు యొక్క మూలాలలో అద్భుతమైన ఆరోగ్య ప్రయత్నాల కోసం పోయాలి ఋషభరాశి జాతకులు వృషభరాశి జాతకులకు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ ఈరోజు మీకు ధన నష్టం సంభవించవచ్చు కావున మీరు లావాదేవీలు జరిగేటప్పుడు పత్రముల మీద సంతకాలు పెట్టేటప్పుడు తగ జాగ్రత్తలు చాలా అవసరము కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతవంతమైన రోజును గడపండి ఎవరైనా మిమ్మల్ని సమస్యలు పరిష్కారం కోసం కలిస్తే వాటిని పడిచేవడిని పెట్టండి అవి మిమ్మల్ని చిరాకు పరిచినివ్వకండి మీ డార్లింగుతో కొంత విభేదం మిమ్మల్ని విభేద తలెత్తుంది మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్కి అర్థమయ్యేలాగా చెప్పవచ్చు కానీ కష్టమే అవుతుంది ఈ యొక్క రాశి జాతకులకు ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిచిక కలిస్తే వాటిని పరిచయం పెట్టండి అవి మిమ్మల్ని రాక పరిచయం ఉండకండి మీ డార్లింగ్తో కొంత విభేదం తలవచ్చవచ్చు మీరు మీ జతతో కలిసి మీ యొక్క పొజిషన్ కానీ అద్దెమయ్యక చెప్పగలరు కానీ కష్టమే అవుతుంది మీ స్వీట్హాట్ యొక్క పరిషయమైన మాటల వల్ల మీ మనసు కలత చెందుతుంది ఈ రోజు రాత్రి మీ జీవిత భాగస్తో సమయం గడపడం వల్ల మీరు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు పని ఒత్తిడి మీ వైవాహ జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు మొట్టమయం అవుతాయి మెరిగిన ఆర్థిక స్థితికి అరచెట్టి మొక్కలు నాటండి మరియు పూజించండి మధున రాసివారు మిథున రాశి జాతకులకు తగులహమా తత్వాన్ని అదుపులో ఉంచుకోండి ఎందుకంటే అది మీ బంధుత్వాలను శాశ్వతంగా నాశనం చేస్తుంది విశాల దృక్పథం పెంచుకోవటం ఎవరిపైనన్నా వైరాన్యాన్ని తొలగించుకోవడం ద్వారా మీరు దీనిని అధిగమిస్తారు పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాల లాభాలు పొందుతారు భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రులు సహాయం వస్తారు భౌత ఉనికిని ఇప్పుడు పెద్దగా పట్టింపలేదు ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు మీ పై అధికారులు గమనించేలాగే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి మీ కొరకు సమయాన్ని ఎలా వాడుతారో తెలుసుకోండి ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి వాటన్నింటినీ మీరు ఈరోజు అనుభూతి చెందుతారు మునులను ఋషుల్లో గౌరవించడం మరియు ఆహారం కల్పించడం ఆరోగ్యానికి ఎంత ప్రయత్నంగా ఉంటుంది కర్కాటక రాశివారు అందమైన సున్నితపు కమ్మలి సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు వల్లే మీ ఆశ వికసిస్తుంది జీవితంలో చీకటి రోజులు ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీరు రొమాంటిక్ అభిప్రాయ భేదాలు బయటకు తెప్పకండి గాలిలో ఈ ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మకత ఎంత మెపును పొందుతుంది ఎదురు చూడని రివార్డులు తెచ్చింది కుటుంబంలో మీకంటే చిన్న వారితో ఈరోజు పార్కు లేదా షాపింగ్కి వెళ్తారు రోజంతా వాడి వేడి వాదన తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామి మీరు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు శనగలు ఆవులకు ఇవ్వండి మరియు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోండి సింహరాశివారు సింహరాశి జాతకులకు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీకు ఆడుకోవటం ఆనందించడం మూడు గుర్తులోకి వస్తాయి ఇప్పటిదాకా అవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు వయసు మీద ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ఈ ఈరోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి పనిలో వస్తున్న మార్పులు మీకు ప్రయోజనం అవుతాయి ఈరోజు మీరు జీవిత భాగస్వంత సమయం గడుపుతారు వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించిన ద్వారా మీ భాగస్వామి ఈరోజు ఎంతగానో ఆనందపడతారు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఒక తెల్లని త్రెడ్లో ఏకముఖ రుద్రాక్షణ వేసుకోండి వారు కన్యా రాశి వారికి శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు రోజులోని రెండో భాగంలో ఆర్థికపరతం మెరుగుపడుతుంది శాంతియుత వాతావరణం కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణం ఆక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి మీ ప్రేమ కొత్త ఎత్తులను రోజు ఈరోజు తాలకు చిరునవ్వుతో మొదలవుతుంది మిద్దరి పరిష్పు తీపి కలయికతో ముగుస్తుంది ఈరోజు కొత్త భాగస్వామితో ప్రమాణపూర్వకమైన అనుకున్న సమయంలో పని పూర్తి చేయటం మంచిది దీనివల్ల రోజు చివరిలో మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఇటీవల జీవితం ఎంత కష్టతరం గడుస్తుందో ఈ రోజు మాత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనంద పరిచేదో చూస్తారు కుటుంబంలో ఆనందంగా ఉండడానికి ఒక పామాకరణంలో ఒండు వెండి వంగురం ధరించాలి తులారాశి జాతకులు తులారాశి వారు సోషలైజింగ్ భయం మిమ్మల్ని మెమ్మల్ని చేస్తుంది దీన్ని తొలగించడం మరియు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించిన లోతుగా ఆలోచించి మూలాలు పూర్వ మరింత తెలుసుకోండి ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు అలివ్ఞా సలహా పొందండి పిల్లలు మీకు రోజు గడడం కష్టతరం అవుతుంది వారిని అభిరుచి నిలవడానికి ఆప్యాయతని ఆయుధాన్ని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి గుర్తించుకోండి ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు ప్రధానమైన వారు వారి యొక్క ప్రియాన్సిని సంతోషదంగా పొందుతారు ప్రేమ అన్ని నిద్రియ ఇంద్రియ పరిమితుల అతీతం కాని తాలకు పార్వశ్యాన్ని రోజు మీరు చూస్తారు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపు దాన్ని ధరించండి విచిత్ నాసి జాతకులు వృశ్చిక రాశి మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తున్న రోజు ప్రారంభంలో కొన్ని ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి సందిగ్ధను కూడా తొలగిస్తుంది ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనని తాను గుర్తించలేక సహాయం చేయండి మీ పై అధికారులు గమనించేలోనే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్ప కల్పన చేస్తారు కానీ మిగిలిన రోజులాగా మీరు వాటిని అమలు పరిచయంలో చెందుతారు ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు పూర్తి అంకిత భావంతో వివాహం వంటి పవిత్ర కార్యక్రమంలో సహాయం మరియు సేవలు అందించండి మీ వ్యాపారాన్ని మరియు వృద్ధి జీవితాన్ని అభివృద్ధి పరుచుకోండి ధనుసు రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు వృత్తిపరమైనటువంటి పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆదృత మాయమైపోతుంది మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బులకు తాగ్గానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాగ్గానే ఆతృత భయం పెంచేవి మదురస్పర్స్లోనే కరిగిపోతాయి అర్థం చేసుకుంది ఒక కొత్త ఆర్థిక ఓపెన్లో ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది మీ సరదా స్వభావం మీ ఉన్న ఉన్న అంత నవ్వులను ప్రకాశింప చేస్తుంది ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తి నిండి ఉంది ఎటు చూసిన చెక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది మీ వైవాహక జీవితం ఈరోజు అద్భుతం మరుపులుతుంది విష్ణు భగవానుడు లేని దుర్గాదేవిత పాత్రను సమర్పించడం మరియు గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది మకర రాశి వారు మకర రాశి జాతకులకు కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు ఇంటిని అందగించడంలో పాటు పిల్లలను అనవసరం కూడా అవసరాలను కూడా చూడండి క్రమంగా ఉండకపోయిన పిల్లలు లేని ఇల్లు అనుకూలం శరీరమే ఇంటికి అమితమైన ఆనందాలు ఆహ్లాదం తెచ్చే పిల్లలే ప్రేమలో నిరాశ గురై ఉంటారు కానీ మనసు పారేసుకోవద్దు కారణం ప్రేమికులు ఊహలోకల్ని ఎప్పుడు జీవిస్తారు ఈరోజు మీకు నైపుణ్యాలను ప్రవేశించే అవకాశం వస్తుంది ఈ రీరోజు ఇంట్లో వాస్తవస్తుల కింద పడిపోయి ఉండడం చూస్తారు అది మీకు మంచి చిన్ననాటి జ్ఞాపకాలు తెస్తుంది ఇది విన్న ఆకాంక్షలు ఈరోజు వైవాహిక జీవితంలో కలతను తీస్తుంది అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఐదు నిమిషాల పాటు వనెల కింద కూర్చుంది కుంభరాశి జాతకులు సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చదువు తప్పదు కాబట్టి మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వివరించడం మంచిది సోషల్ మనుషులకు అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా గల వ్యక్తులు దగ్గర చేస్తుంది ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన మీరు ప్రేమైన వారిని భరించగలిగేది కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు ద్వారా మీరు లక్ష్యాలు చేరుకుంటారు ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇతరులకు గెలపడానికి ఆత్రపడకని మనుషుపత్రులను పక్కన పెట్టి మీ ప్రేమ భాగస్వామి వల్ల వాళ్ళతో జీ జీవితం నిజంగా ఎక్సైటింగ్గా ఉంటుంది ఆకపచ్చ వస్త్రంలో కాంతా చేస్తున్న ఒక వృత్తాకారముఖ మీ జయంలో లేదా సంచిలో ఉంచండి ఆదాయం పెరుగుతుంది మీనరాశివారు వారు మీనరాశి జాతికులకు మీ హాస్య చతురత మీకు గల ప్రత్యేక భోజనం దాన్ని మీ అనారోగ్యం తగ్గించుకోవటంలో ఉపయోగపడుతుంది చికాకు ఆక సౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం ఉన్నట్లా ముగింపు వచ్చేలాగా ఉంది సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరిపత్ర కలవారితోను ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుతాయి తగిన అవకాశాలు కల్పిస్తాయి కొంతమందికి కొత్త మనుషులు తప్పు మీ జీవితంలో ప్రేమ వెలువేరుస్తుంది ప్రేమను అనుభూతి చెందుతారు అనవసర పనులకు రోజు మీ సమయం వృధా అవుతుంది మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత అన్ని ప్రయత్నం చేస్తారు వ్యాపారంలో లేదా పరిజీవితంలో పవిత్రత కో ఫలితాల కోసం అవసరమైన వాటిని దానం చేయండి వీటిని నచ్చి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి